రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆలయ నిర్మాణాలకు అభివృద్ధి నిధులను విడుదల చేస్తూ గ్రామీణ ప్రాంతాలలో ఆలయ నిర్మాణాలు సాగుతుండటంతో ఆయా ప్రాంతాల్లో ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతున్నాయని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. సంగం మండలం నేలాయపాలెం గ్రామంలో దేవాదాయ శాఖ కామన్ గుడ్ ఫండ్ నిధులతో 50 లక్షలతో గ్రామంలో నిర్మించనున్న శ్రీ సీతారాముల వారి దేవస్థానం పునర్నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఆలయ అర్చకులు వారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆలయ నిర్మాణాలకు అభివృద్ధి నిధులను విడుదల చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఆలయాల నిర్మాణాలు కొనసాగుతుండటంతో ఆయా ప్రాంతాల్లో ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతున్నాయని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. గురువారం సంగం మండలం నీలాయపాలెం గ్రామంలో దేవాదాయ శాఖ కామన్ గుడ్ ఫండ్ నిధులతో 50 లక్షలతో గ్రామంలో నిర్మించనున్న శ్రీ సీతారాముల వారి దేవస్థానం పునఃనిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్యే మేకపాటిని పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిచే ప్రత్యేక పూజలు చేయించిన అర్చకులు వేద ఆశీర్వాదాన్ని అందించారు. అనంతరం ఆలయ నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవాణి ట్రస్టు ద్వారా దేవాలయాల నిర్మాణాలకు నిధులు మంజూరు చేయటం జరిగిందని అన్నారు. ఈ ఆలయ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని అన్నారు. నియోజకవర్గంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన సోమేశ్వరాలయ జీర్ణోద్ధరణ పనుల కోసం తమ సొంత నిధులు 50 లక్షలు అందజేశామని, ఆలయ గాలిగోపురం నిర్మాణ పనులు జరుగుతున్నాయని, కోట్లాది రూపాయలతో నిర్మాణాలు పూర్తి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు. నేలాయపాలెం గ్రామ పెద్దలు ఆలయ పునర్నిర్మాణ పనుల కోసం తమ దృష్టికి తీసుకురావడంతో మ్యాచింగ్ గ్రాంట్ కింద దేవాదాయ సిజిఎఫ్ నిధులను మంజూరు చేయడం జరిగిందని వివరించారు. దీంతో మొత్తం 50 లక్షల నిధులతో ఆలయ పునర్నిర్మాణం చేస్తున్నట్లు వివరించారు. అదేవిధంగా నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ప్రధాన పుణ్యక్షేత్రాల జీర్ణోద్ధరణ పనులు పూర్తి చేసి అటు ఆధ్యాత్మికకు ఇటు పర్యాటకానికి ప్రోత్సహించేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.